Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఇది నా బర్త్డే రోజు కంటిన్యూ వ్లాగ్ అనమాట. ఆ రోజు కొద్దిగానే పెట్టాను. ఇక్కడ ఏంటంటే మా పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న గుడికైతే వచ్చాం. సో ఆ రోజు ట్యూస్డే అనమాట. ఇంకా ఏమీ తినకుండా స్నానం చేసుకొని వచ్చామన్నమాట. తొందరగా వచ్చి, అంటే ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫార్టీ అలా అవుతుంది. వచ్చిన తర్వాత బీచ్కి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే సమ్మరు, నాని కూడా ఇంట్లోనే ఉన్నాడు, ఎక్కడికైనా తీసుకెళ్ళినట్టు ఉంటుంది, చిన్న బాబు కదా. సో అన్నీ మనమే అని చెప్పి ఎక్కడికైనా ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేయించడానికి తీసుకెళ్ళాలి అని నేను అనుకున్నాను. ఆ రోజు తను కూడా ఓకే అన్నాడు అనమాట. బట్ ఏంటంటే లైట్గా వర్షం స్టార్ట్ అయింది. కానీ అది డే మొత్తం పడలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ అంతే అనమాట. ఒక్కొక్కటిగా పడుతూ ఉంది. ఇంకా టూ వీలర్లో అంత దూరం వెళ్తే తడిచిపోతామని వద్దనుకున్నాం. మళ్ళీ ఒకవేళ అక్కడ వర్షం ఒకవేళ ఎక్కువ వస్తూ ఉంటుంది, మనం వెళ్ళి కూడా అంత హ్యాపీనెస్ ఉండదనుకొని వెళ్ళలేదన్నమాట. ఇంకా అందుకో మళ్ళీ ప్లాన్ అయితే చేంజ్ అయిపోయింది కదా. సరే ఇంకా కాసేపు టెంపుల్లోనే హ్యాపీగా ఉండిపోదాం అన్నట్టుగా ఇక్కడైతే ఉన్నామన్నమాట. ఇక్కడ ఏంటంటే నవగ్రహాలండి. సో ఇంకా ఏమీ తినలేదు కదా, హ్యాపీగా ఇలా నవగ్రహాలంతా కూడా చుట్టుకొని వెళ్దామని చెప్పి వచ్చాము. నాని వీడియో షూట్ చేస్తుందన్నమాట. ఇక్కడైతే నేను మా వారు తిరుగుతూ ఉన్నాం, నాని వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు. ఫైనల్గా అయితే ఇక్కడ నాగమ్మ కూడా ఉంటుందన్నమాట. సో రీసెంట్గా మేము ఈ ఇంట్లోకి షిఫ్ట్ అయినప్పటి నుంచి రెగ్యులర్గా ఇక్కడికే వస్తూ ఉంటాం. పూజ అంతా అయిపోయింది, అర్చన చేయించుకున్నాం. ఎలాగో ఆ రోజు మా టైంకి తగ్గట్టు పూజారి ఉన్నారనమాట. ఇక్కడైతే రేరు ఉండడం. సో మార్నింగ్ ఎప్పుడో పూజ చేసి వెళ్ళిపోతారు, ఎప్పుడు ఉండేవారు కాదు. ఈరోజైతే ఉన్నారు. ఇంకా ఫైనల్గా అక్కడ పూజ చేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత లైట్గా వర్షం స్టార్ట్ అయింది. ఇంక మా ఆయన ఒపీనియన్ మారిపోయింది, ఓకే అన్నట్టు ఉండిపోయాం. కానీ నాని మాత్రం అస్సలు ఒప్పుకోలేదన్నమాట. అంటే చెప్తూ ఉన్నా కూడా వర్షం వస్తుంది వద్దు నాన్న అంటున్నా కూడా అసలు ఒప్పుకోలేదు, లేదు వెళ్ళాలి అలానే గోల్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ ఏంటంటే బ్రెడ్ హల్వా చేశాను, ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా. సో ఇదే అనమాట టేస్ట్ చేయడం. నేను చేస్తున్నప్పుడు కానీ అసలు తినలేదు, ఎలా ఉంది ఏంటి అనేది. చాలామంది ఈ టాపిక్ గురించి నేను మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ బట్ ఎందుకో చెప్పాలనిపిస్తుంది. చాలామంది ఏమనుకుంటుంటారంటే మేకప్ మేకప్ అంటూ ఉన్నారు. అసలు సమాజంలో ఎంతమంది ఎలా ఉంటున్నారండి, అందరిని వదిలేసి నా పైన ఎందుకు పడతారో అర్థం కావడం లేదు. It's okay, మీరు అనుకున్నంత మాత్రాన నాకేమీ నష్టం లేదు. ఫైనల్గా మీకు ఏం చెప్పాలనుకున్నానంటే ఇక్కడ నేను అసలు ఓన్లీ లిప్స్టిక్ మాత్రమే యూజ్ చేస్తానండి, ఇంక ఏమి కూడా యూజ్ చేయను. నా దగ్గర ఇంకేం లేవు. కాటుక ఒకటి, లిప్స్టిక్ ఒకటి, ఇవి రెండే అనమాట నేను ఎక్కువగా యూజ్ చేసేది. ఇంకా నార్మల్ నేను ఎలా ఇంట్లో ఉంటానో సేమ్ అలానే రెడీ అవుతాను అంతే. ఇంకా నా ఫేస్ అంత గ్లో ఉంది కాబట్టి మీకు అలా తెలుస్తుంది. సో మీరు ఎలా అనుకున్నా I don't care, but నేను చెప్పాలనుకుని చెప్పాను అంతే. అయినా ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఎలా ఉన్నారండి. సో వాళ్ళతో పోలిస్తే మనం ఎంతో తక్కువ. ఇంకా ఫైనల్గా నా బర్త్డే కోసం తీసుకున్న డ్రెస్ అయితే ఇదే అనమాట. సో ఈ నాకెందుకో ఎల్లో పింక్ అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువగా ఎల్లో అలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నాని ఏంటంటే ఎక్కువగా పౌడర్ వేసుకొని వచ్చేసాడనమాట. అసలు రెడీ అవ్వడం రాదు కదా, వాడి ఇష్టకొద్ది వాడు వెళ్ళి రెడీ అయ్యి వచ్చాడు. ఇంకా ఏడుస్తూ ఉంటే బీచ్కి వెళ్ళాలి అది ఇది అని చెప్పి, సరే ఇంకా ఇంకెక్కడైనా అడుగు బీచ్ వద్దు అంటే సినిమాకి అన్నాడనమాట. సో ఫస్ట్ టైం వాడికి బాగా తెలివి వచ్చిన తర్వాత మూవీకి వెళ్ళడం, వాడి కోసమే వెళ్ళాం. ఇప్పుడు ఏవి అంతగా నాకైతే నచ్చలేదు మూవీస్ ఏది కూడా. వద్దు నాన్న వెళ్దాం ఇంకేదైనా సినిమా వచ్చినప్పుడు అంటే అస్సలు ఒప్పుకోలేదు. వెళ్దాం వెళ్దాం అన్నాడు. అంటే పిల్లలకు మనం ఏదన్నా ఒకటి చెప్తే అది తీర్చే వరకు దా అదే మైండ్ సెట్లో ఉంటారు. ఇంకొక దానిపైన వాళ్ళ మైండ్ మార్చారనమాట. అందుకే మనం ఏదైనా చెప్పేటప్పుడు ఆలోచించి చెప్పాలి. మా హస్బెండ్ ఏంటంటే చెప్పేశాడనమాట, సరే చేద్దాం, సరే చేద్దాం, సరే అది కొనిస్తా ఇది కొనిస్తా అని వెంటనే నోరు అనేస్తాడు. అంటే ఆలోచించకుండా చెప్పేస్తాడనమాట, బిడ్డ అడగదు కదా అన్నట్టు. వాడు అదే పట్టుకొని ఉంటాడనమాట. ఆ వెళ్దామన్నావు కదా, అది కొనిస్తా అన్నావు కదా, అది కొని అది ఇది చెప్తూనే ఉంటాడు. అందుకే తనకు చెప్పానమాట, బిడ్డ దగ్గర ఏదైనా చెప్పేటప్పుడు సో నువ్వు చేయగలవా చేయలేవా, కొనివ్వగలవా కొనివ్వలేదా అని ఆలోచించి చెప్పు, లేదంటే వాడు అదే గోల చేస్తూ ఉంటాడండి. అలా చెప్పానమాట మా వారికి. ఇంకేం చేస్తాం, పిల్లలు అలా ఉన్నారు, సో వాళ్ళకి తగ్గట్టు మనమే మారిపోవాలన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫైనల్గా మళ్ళీ ఇక్కడ కొద్దిగా పని ఉంటే బయటకు వెళ్ళాం. సో మూవీ నుంచి వచ్చిన తర్వాత బయటకైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో పడుకొని కాసేపు ఆ తర్వాత వెళ్ళాం. ఇక్కడ ఏంటంటే మేము బయలుదేరాలనుకున్న టయానికి వర్షం వచ్చింది. ఆ తర్వాత ఫుల్ ఎండలన్నమాట. సో చెమటలు కారిపోతూ ఉన్నాయి. బయటకు వెళ్ళి వచ్చేసాం. చెమటలు అయితే అస్సలు కారుతూ ఉన్నాయండి. ఇంతసేపు కరెంట్ లేదు. కరెంట్ వచ్చిన తర్వాత కేక్ కట్ చేసుకున్నామని చెప్పి కూర్చున్నామన్నమాట. చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, బట్ మన బడ్జెట్కి తగ్గట్టు లోలోనే జరుగుతూ ఉంటాయన్నమాట. ఎక్స్పెక్టేషన్స్ మనం రీచ్ కాలేదని చెప్పి బాధపడుతూ ఉంటాం, బట్ ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వక తప్పదన్నమాట. ఓకే, మనం ఎలా చేసుకున్నా కూడా హ్యాపీ. సో ఇంకా కేక్ అయితే తీసుకొని వచ్చేసాం. ఇక మేము మా ఇంట్లో ఉన్నది సో మేము ముగ్గురం, మా కుక్కలు ముగ్గురు ముగ్గురు అనమాట, అంటే మూడు కుక్కలు. సో మాకి చిన్నగానే కేక్ కావాలనుకున్నాం, ఎందుకంటే మార్నింగ్ అంతా బ్రెడ్ హల్వా, దానికి ముందు రోజంతా స్వీట్స్, కంటిన్యూగా స్వీట్స్ అయితే ఈ మధ్య తింటూనే ఉన్నామండి. అందుకోసమే చిన్నగానే తీసుకున్నాం. మా అమ్మ వాళ్ళు వాళ్ళు వచ్చింటే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకునేదాన్ని, బట్ ఏంటంటే వాళ్ళు రాలేదన్నమాట. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకొని కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నామన్నమాట. నానికి ఏంటంటే కేక్ తొందర, ఎప్పుడు ఇంతే, ప్రతి ఇయర్ నా బర్త్డే కేక్ అసలు తొందర పెడుతూ ఉంటాడు. వాడి బర్త్డేకి అయితే కొద్దిగా సైలెంట్గా ఉంటాడనమాట. సో simple గా నా బర్త్డే సెలబ్రేషన్స్ మా ఇంట్లో హ్యాపీగా జరుగుతూ ఉందన్నమాట. అంటే ఇంకా చాలా చాలా డెకరేట్ చేసుకొని చాలా రకాలుగా చేయొచ్చు. బట్ ఏంటంటే నేను అనుకున్న దానికి ఇంతలానే ఉంది. వాళ్ళిద్దరూ అసలు క్లాప్స్ కొట్టాలని కొడుతున్నారు కానీ ఒక్కరు కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పలేదన్నమాట. ఎందుకు మీరు క్లాప్స్ కొడుతూ ఉన్నారు సైలెంట్గా అని అడిగాను, కానీ వాళ్ళు సమాధానం చెప్పలేదు. సో ఇక్కడ ఏంటంటే వేడికి ఎక్కువగా ఉందండి. ఏసీ ఆన్ చేస్తే ఈ అంటే మేము క్యాండిల్ వెలిగిస్తాం కదా, దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి నేనే బలవంతంగా ఆపేయమన్నాను. మళ్ళీ ఆన్ చేస్తూ ఉన్నాడు. ఆ టూ సెకండ్స్ తట్టుకోలేకపోయామన్నమాట. యాక్చువల్గా తిరుపతిలో ఎండలు ఎక్కువే, బట్ ఈ సమ్మర్లో ఇంకా ఎక్కువ అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో ఇదైతే స్ట్రాబెరీ ఫ్లేవర్ అండి, నాకు చాలా ఇష్టం. మా వారికి అయితే కూడా చాలా ఇష్టం అనమాట. నానికి ఏంటంటే చాక్లెట్ ఫ్లేవర్ కావాలి, ఎప్పుడు స్వీట్స్ ఇష్టమే వాడికి. ఇంకా కట్ చేసి వాళ్ళిద్దరికీ పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే మా వారికి కొద్ది కొద్దిగా పెట్టాలి అని చెప్పి కోప్ కోప్పడుతూ ఉన్నాడు అనమాట. కొద్దిగా పెట్టాలని చెప్పాను కదా అని చెప్పి. సరే ఇంకే తను ఏంటంటే నాకు పెడుతూ ఉన్నారు. ఫైనల్గా నా బర్త్డే అయితే ఇలా జరిగిందండి. సో బీచ్కి వెళ్ళింటే మాత్రం ఇంకా చాలా బాగుండేది. బీచ్లోనే కేక్ కట్ చేసుకోవాలనుకున్నాను, కానీ కుదరడం లేదు. ఎప్పుడు కుదురుతుందో తెలియదు. ఇక్కడ ఏంటంటే క్యాండిల్ వెలిగించాం కదా, అదంతా కొద్దిగా కేక్ పైన ఇటు సైడ్ పడిందనమాట. దాన్ని తీయాలి అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాం. అందుకే సైడ్లో కొద్దిగా వీడియో షూట్ చేస్తున్నాం కదా అని కొద్దిగా తినిపిస్తూ ఉన్నాడు. మొత్తం అంతా క్లీన్ చేసి ఆ తర్వాత తీయాలన్నమాట. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది. బ్లెస్ చేసిన వాళ్ళందరికీ కూడా మీ అందరికీ thank you thank you so much అండి. సో నన్ను ఆశీర్వదించిన వాళ్ళందరికీ కూడా thank you so much. మీ ఆశీర్వాదం ఎప్పుడు నా పైన ఇలానే ఉండాలి.